Kaku Infra Developers వారి కాకు మహాతేజ హిల్ వ్యూ తెలంగాణకే తలమానికంగా నిలిచి తెలంగాణ తిరుమలగా ప్రసిద్ధి చెందిన ప్రముఖ పుణ్యక్షేత్రం వరంగల్ హైవేలోని యాదాద్రి. అటువంటి యాదాద్రిలో టెంపుల్ పరిధిలోని ఒక మంచి ప్లాట్ కొనాలనుకునే వారికి ఒక గొప్ప శుభవార్త. తెలంగాణ రియల్ ఎస్టేట్ రంగంలో ఎన్నో ప్రాజెక్టులను అందించిన అనుభవం గల ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ కాకు ఇన్ఫ్రా డెవలపర్స్ తమ కస్టమర్లకు పవిత్రమైన యాదాద్రిలో అతి తక్కువ రేటుకే విలువైన ప్లాట్లు, గృహాలు, అపార్ట్మెంట్స్ ను ఇవ్వాలనే ఒక మంచి సదుద్దేశంతో ఆవిష్కరించిన వెంచర్ కాకు మహాతేజ హిల్ వ్యూ. తెలంగాణ మణిహారం పవిత్ర పుణ్యక్షేత్రం యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి దగ్గర్లో, పుష్కరిణికి ప్రక్కనే, టెంపుల్ సిటీకి ప్రక్కన త్వరలో నిర్మించబోతున్న రాచకొండ పోలీస్ కమిషనరేట్ మరియు నూతనంగా నిర్మించబోతున్న R T C bus depot Kaku Mahateja hill view వెంచర్కు ఆనుకుని ఉండటం వెంచర్కున్న ప్రత్యేకత. ఈసీఐఎల్ కీసర వెళ్లే వన్ ఫిఫ్టీ ఫీట్ల నాలుగు లైన్ల రహదారికి ప్రక్కగా, సౌభాగ్య రిసార్ట్స్ కి అతి చేరువలో, గుట్టకు వెళ్లే మరియు వచ్చే ఘాట్ రోడ్డుకు సమీపాన, గవర్నమెంట్ ప్రపోజ్డ్ అభయారణ్యం డీర్ పార్క్కి చేరువలో, వేదిక్ యూనివర్సిటీకి దగ్గర్లో మరియు వైటీడీఏ పరిధిలో మంచి ఎత్తైన ప్రదేశంలో ఎన్నడూ ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి చేసిన Y T D A layout premium gated community Kaku Mahateja Hill View. Yadadri presidential suite కి దగ్గర్లో proposed Y T D A one fifty feet outer ring road కి సమీపాన అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునిక సౌకర్యాలతో రూపుదిద్దుకుంటున్న కాకు డెవలపర్స్ వారి ఒక అద్భుతమైన కానుక కాకు మహాతేజ హిల్ వ్యూ. త్వరలో నిర్మించబోయే హండ్రెడ్ బెడ్స్ గల హాస్పిటల్తో కూడిన మెడికల్ కాలేజ్ కి చెంతన proposed high speed metro train కు అందుబాటులో యాదాద్రి టెంపుల్, పుష్కరిణి, టెంపుల్ సిటీ, సౌభాగ్య రిసార్ట్స్ లాంటి అనేక ప్రదేశాలు మన కాకు మహాతేజ హిల్ వ్యూస్ వెంచర్ నుంచే కనిపిస్తూ ఉండటం మహాతేజ హిల్స్ ప్రత్యేకత. మహాతేజ హిల్ వ్యూ ప్రత్యేకతలు: Y T D A approved layout with gated community, beautiful arch తో కూడిన main gate, thirty, forty and sixty feet C C roads with landscaping, electricity with street lighting, overhead water tank with water connectivity, underground sewage treatment plant, well developed parks and avenue plantation with children's play area.
మూడు beautiful parks, swimming pool, water fountain, cottages తో కూడిన మొదటి పార్క్, వాటర్ ఫాల్స్ తో కూడిన రెండవ పార్క్, హెర్బల్ ప్లాంటేషన్ తో నిండిన మూడవ పార్క్. అదేవిధంగా ఈ పార్కులు శిల్పకళాకృతులు, children's play area, landscapings, beautiful huts, full greenery ఇంకా మరిన్ని సౌకర్యాలతో నిర్మించబడుతున్నవి. మీరు కోరుకున్న విధంగా సకల సౌకర్యాలతో నిర్మించి ఇవ్వబడే duplex villas, apartments, suite rooms, twenty four hours security with C C cameras, bank loan సౌకర్యం కలదు. ఆ యాదాద్రీశ్వరుడి చెంత ఇలాంటి సకల సౌకర్యాలతో ప్లాట్ గాని విల్లా గాని ఉండటం అదృష్టంతో పాటు మన పెట్టుబడి అతి తక్కువ సమయంలో నాలుగు రెట్లయ్యే సువర్ణావకాశం. మరిన్ని వివరాలకు సంప్రదించండి కాకు ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాకు మహాతేజ hill view, Yadadri temple city ప్రక్కన, యాదగిరిగుట్ట.